Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. పొదలకూరు పట్టణంలోని ఎంపిడిఓ కార్యాలయం వద్ద PMAY స్కీమ్ ద్వారా నూతన గృహ నిర్మాణానికి అర్హులైన వారు మీ పరిధిలో ఉన్న సచివాలయంలో అప్లై చేయవలసిందిగా ఎంపిడిఓ నరసింహారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొంత గృహ నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో PMAY స్కీమ్ ద్వారా నూతన గృహ నిర్మాణం కొరకు ఆసక్తి కలిగిన అర్హులందరూ మీ బయోమెట్రిక్ ఆధార్లో అప్డేట్ చేసి అవసరమైన డాక్యుమెంట్ జిరాక్స్ కాపీలను మీ గ్రామ సచివాలయం పరిధిలోని ఆన్లైన్లో నమోదు చేసుకోవాలన్నారు. PMAY 2.0 registration చేయడానికి అవసరమైన పత్రాలు రేషన్ కార్డు, పాన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, జీవిత భాగస్వామి పేరు, ఆధార్, ప్రస్తుత చిరునామా, లబ్ధిదారుని సంతకం, తల్లి వివరాలు, తండ్రి వివరాలు కావాలని అన్నారు.
డివి నరసింహారావు, నేను ఎంపిడిఓ పొదలకూరు మరియు కలువాయికి ఇన్ఛార్జిగా ఉన్నాను.
కూడా వారి సంస్కృతి ప్రజలు కూడా మనం ఆదరించాలని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మనకి ఏదైతే ఈ ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా PMAY గ్రామీణ కింద 2.0 అనే ఒక పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వారికి ఇళ్ళ లేని నిరుపేదలందరికీ కూడా ఇళ్లను మంజూరు చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సో దానికి సంబంధించి జేసీ గారు మన విలేజ్లో కూడా అన్ని గ్రామ సచివాలయంలో నేరుగా జిరాక్స్ పత్రాలు చేస్తారు. సో ఇది పలానా పలానా మంది
దీనికి మనము వారు ఎక్కడైతే ఈ రెండు మండలాల్లో కూడా ఏ గ్రామాల్లో అయితే నిరుపేదలుగా ఉండి స్థలాలు ఉండి ఎవరికైతే ఈ ఇల్లు లేని వాళ్ళు అందరూ కూడా సన్న చిన్నకారు రైతులకి మనం ప్రభుత్వం ద్వారా వారికి ఇళ్లను కేటాయించడం జరిగింది.
సంబంధించి ఈసారి కూడా అందుబాటులో ఉన్న సచివాలయాలు ప్రభుత్వ పథకాలు అన్ని కూడా వాడలేక ప్రభావితమైన మహిళలు పిల్లలు
దీంట్లో వారందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
కనీసం వ్యతిరేకించిన మహిళా సర్వే
వారు ముఖ్యంగా మనకి ఏదైతే PMAY 2.0 కింద రిజిస్టర్ చేయడానికి కొన్ని అవసరమైన పత్రాలు అవసరం అవుతున్నవి.
ప్రభావితం మన డిసెంబర్ నిరుపేదలకు అధిక విషయంలో మనం ఉన్నాయి.
ఈ పత్రాలన్నీ కూడా ముఖ్యంగా రేషన్ కార్డు, పాన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, జీవిత భాగస్వామి పేరు, అదేవిధంగా జీవిత భాగస్వామి ఆధార్ కార్డు, అదేవిధంగా ప్రస్తుత చిరునామా, ప్రతిపాదిత సభ చిరునామా, బ్యాంకు అకౌంట్ పాస్ పుస్తకము, లబ్ధిదారుని సంతకము, బొటనవేలు ముద్ర, మతము, కులము ఇవన్నీ కూడా సంబంధించిన ఈ యొక్క వాళ్ళ తల్లి వివరాలు, ఆధార్ వివరాలు, పేరు, లబ్ధిదారు తండ్రి వివరాలు, అదేవిధంగా అప్లోడ్ చేయవలసిన కాపీలు కూడా మనకు ఆదాయ కాపీ స్కాను, సంతకం, బొటనవేలు ముద్ర స్కాను, అదేవిధంగా ఆధార్ పాన్ స్కాను, ఇలాగా అన్నీ ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా ధృవీకరణలు మనకు హౌసింగ్ ఏఈ గారికి కానీ వర్క్ ఇన్స్పెక్టర్ కానీ తెచ్చి ఇస్తే వారు వెంటనే ఆ యొక్క పేర్లన్నీ కూడా నమోదు చేసుకొని వారందరూ కూడా ఉచితంగా ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మనము ఈ మండలంలో, అదేవిధంగా మన పొదలకూరు మండలం మరియు కలువాయి మండలం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకునే వెళ్ళే విధంగా అన్ని విధాల చర్యలు తీసుకుంటామని మీ అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.
సో దానికి మనం దయచేసి కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా బాల్య వివాహాలు, తర్వాత మార్ట్గేజ్ మార్ట్గేజ్ అనేది గ్రామ స్థాయిలో మహిళా సంఘాలకు సంబంధించినటువంటి అకౌంట్ అన్ని రకాల రిజర్వేషన్ వారు ప్రభుత్వ అభివృద్ధి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఈ జనరల్గా ఇది ప్రభావం
ముఖ్యంగా మనకి వీరు ఎవరైతే ఈ పేదలు చాలామంది ఇప్పుడు చాలామంది కూడా మనకు గౌరవ శాసనసభ్యుల వారు కూడా మనకి ఈ యొక్క ఈ ఆధార్ ఈ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది, గ్రీవెన్స్. దాంట్లో కూడా చాలామంది లబ్ధిదారులు మాకు ఇల్లు లేవని రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరూ కూడా మరీ మరీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అదేవిధంగా గ్రామంలో ఉన్న మన ఈ నాయకులు కూడా వారికి సహకరించి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా వారందరూ కూడా తోడ్పాటు అందించి మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని మీ అందరూ కూడా కోరుచున్నాను. Thank you. కొన్ని వివరాలు కూడా మన డిఈ గారు మీకు వివరిస్తారు. ఇంకా ఏమేమి కావాలో, ఎంత అమౌంట్ అనేది మొత్తం కూడా డిఈ గారు వివరిస్తారని నేను డిఈ గారిని కోరుచున్నాను.
నమస్కారం అండి అందరికీ. నా పేరు ఎండి జహీరుద్దీన్ అహ్మద్. నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, సర్వేపల్లి నియోజకవర్గం. ముఖ్యంగా ఏంటంటే రాబోయే 5 సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని ఎవరెవరికి ఇల్లు అవసరం అవుతాయో వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. వాళ్ళందరూ నమోదు చేసుకోవడానికి ప్రస్తుతం ఈ యొక్క అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు. గవర్నమెంట్ ఫస్ట్ ఏ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్న 2,50,000 రూపాయలతో మొదలవుతుంది స్కీమ్ ఇది. రాబోయే రోజుల్లో మరి ఇంకా పెంచే ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం ఉన్నది. ఏదైనా కానీ ఏ స్కీమ్లో కానీ మనం ఇది ఏ 2.0లో ఎంటర్ చేసుకుంటేనే డేటా అర్హత మనకు ఒక అర్హత వస్తుంది. అర్హతను బట్టి తర్వాత మనం గవర్నమెంట్ సొంత స్థలం ఉంటే డైరెక్ట్గా వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. లేక స్థలం లేకపోతే కూడా ఏహెచ్పి కింద గవర్నమెంట్ స్థలాల్లో కూడా ఏహెచ్పి కింద ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కటి సింపుల్ డాక్యుమెంట్స్ పెట్టున్నారు. ఈ సింపుల్ డాక్యుమెంట్స్ మీరు అందిలేని పరిస్థితుల్లో మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, మా హౌసింగ్ స్టాఫ్ అందరూ మీతో కోఆర్డినేట్ చేసుకోవడానికి మీ ఇళ్ళ కాడికి వస్తారు. జస్ట్ మీరు ఇవ్వలేని పక్షంలో వాళ్ళు ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకున్న తర్వాత డేటా అంతా 4B ఫారంలో కలెక్ట్ చేసుకొని ఒక డాక్యుమెంట్ తయారు చేసి మేము అప్రూవల్స్ కొరకు పంపిస్తాం. అప్రూవల్స్ వచ్చిన వెంటనే మీకు అర్హతను బట్టి శాంక్షన్స్ వచ్చిన వెంటనే ఈ ప్రోగ్రామ్ పూర్తి స్థాయిలో అమలు చేయడానికి గౌరవనీయులైన శాసనసభ్యులు గారి ద్వారా ఈ ప్రోగ్రాం ముందు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తామని తెలియపరుస్తున్నాం. నమస్కారం సార్.
సార్, ఇప్పుడు ఇటీవల
ఇంకొక దగ్గర కానీ ఇల్లు మంజూరు అయ్యేసి జీరో పేమెంట్ వాళ్ళ ఫైనాన్స్ ప్యాటర్న్ కింద ఏమి లబ్ధి పొందకుంటే వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఇప్పుడు ఎందుకోసం అంటే డబ్బులు ఫైనాన్స్ ప్యాటర్న్గా వాళ్ళు ఏమైనా లబ్ధి పొందితే మాత్రం ఇంకొక దగ్గర స్కీమ్లో ఏ స్కీమ్లో కానీ రాదు. కానీ వాళ్ళు ఏం లబ్ధి పొందకుండా జీరో పేమెంట్తోనే వాళ్ళు ఉంటే వాళ్ళకు వాళ్ళు అర్జీ ఇస్తే పరిశీలన చేసి వాళ్ళ ఐడి మేము కొత్త ఐడి క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఈ యొక్క కొత్త పథకంలో వచ్చే మొత్తం ఏవైతే మాన్యుమెంట్స్ ఉన్నాయో, ఏవైతే మొత్తం గవర్నమెంట్ ఇచ్చిన బెనిఫిట్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా అందేటట్టు చేస్తాం. దాని ఒక్కరు ప్రతి ఒక్కరు బిఎల్సి కింద రేషన్ కార్డు క్రైటీరియా తీసుకొని చేస్తున్నాం. కాబట్టి అందరూ ఈ సద్వినియోగం చేసుకుంటే, ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటే రాబోయే 5 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకుని ప్రోగ్రాం తీస్తున్నారు. సో ఈ 5 సంవత్సరాల లోపల మనం ప్రయారిటీని బట్టి ఈ ప్రభుత్వం ఆదేశాల నిమిత్తం ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మేము పూర్తి సహకరిస్తాం. దీనికి ఇల్లు రాలేదు అనేది ఎవరు నిరాశపడవద్దు. డాక్యుమెంట్స్ 30 తేదీ దాకా చివరి డేట్ పెట్టున్నారు. 30 తేదీ లోపల మీరు ప్రతి ఒక్కరు మీరు సింపుల్ డాక్యుమెంట్స్ స్కాన్ చేసుకుని మా వాళ్ళు వెళ్తారు. తర్వాత ఇన్పుట్ చేసి 4B data form collect చేసి అది ఫుల్ ప్యాచర్గా మనం గవర్నమెంట్ పంపిస్తాం. తర్వాత సాంకేతిక సంబంధాలు, సాంకేతిక విషయాలతో టెక్నికల్ ఇష్యూస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మంజూరు ప్రతిపాదన వచ్చేస్తాం మీకు.